Praise the Lord. ఈరోజు ఉదయకాల ధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ నుంచి యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పింది. యోహాను సువార్త 4వ అధ్యాయము అందరు కూడా పరిచయమైన అధ్యాయం. ఇక్కడ మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సమరయ స్త్రీ కనిపిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ ఇక్కడ ఇద్దరి మధ్యన సంభాషణ కలిగి ఉన్నారు. ఆ సంభాషణ ద్వారా మరి ఆమె శరీర సంబంధమైన నీరు కొరకు దేవుని దగ్గరికి వచ్చింది. అయితే ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆత్మ సంబంధమైన నీరు, ఆత్మ సంబంధమైన జీవాన్ని తనకు ఇవ్వాలని ఆయన ఎంతో మరి దప్పిక కలిగి ఆకలి కొని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మధ్యాహ్న సమయం ఆయన మరి ఆ బావి దగ్గర కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు మరి లూకా సువార్త మరి యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తే పాపాత్మురాలైన స్త్రీని వాళ్ళు సమాజము ప్రభు దగ్గరికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు కనిపిస్తూ ఉన్నారు. పాపాత్మురాలైన స్త్రీ నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమెను కూడా ప్రభు దర్శించాడు. హృదయం తెరవబడింది, ఎంతో నెమ్మది కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే లూకా సువార్త 19వ అధ్యాయంలో మనం చూస్తే జక్కయ్య పాపాత్ముడైన మనుష్యుడు, ఆయన సాక్ష్యము ఆ గ్రామంలో పాపి పాపి అనే మనుష్యుడు, అంత సాక్ష్యము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలాంటి వారి కొరకే మరి లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాపం అంటే ఆయనకి ఎంతో అసహ్యం, మానవుని పాపం అంటే ఆయనకెంతో అసహ్యం. అయితే పాపి అంటే ఆయనకెంతో ప్రీతి, ఇష్టము. ఎందుకంటే పాపిని రక్షించడానికి, నశించిన దాన్ని రక్షించడానికి వచ్చి ఉన్నానని ఆయన పలుమార్లు జ్ఞాపకం చేస్తూ వచ్చాయి. అదే లూకా సువార్త 5వ అధ్యాయము 31వ వచనం చూస్తే, అందుకు యేసు, రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు. అవును, మనకి రోగము, ఏదైనా వ్యాధి బాధ ఉన్నప్పుడు మాత్రమే మనకి వైద్యుని యొక్క అవసరం ఉంది, సహాయం కావాలి. మనకి ఆరోగ్యంగా ఉన్నప్పుడు వైద్యుని అవసరము లేదు. అంటే దేవుడు అంటున్నాడు, రోగులకే కానీ ఆరోగ్యం కలవారికి వైద్యుడు అక్కర్లేదు. అదేవిధంగా నేను పాపులను పిలువచ్చి తిని కానీ నీతిమంతులను పిలువరాలేదు. కేవలం నేను భూలోకానికి రావటం, పాపుల కొరకే, పాపిని రక్షించడానికి, నశించిన దాన్ని రక్షించడానికి, భారంతో ప్రయాసతో ఉన్నవాడిని విడుదల చేయడానికి నేను వచ్చి ఉన్నానని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక యోహాను సువార్త 4 అధ్యాయం 14 వచనంలో చూస్తే అక్కడ నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మరి సమరయ స్త్రీ మధ్యాహ్న సమయంలో శరీర సంబంధమైన కార్యాల్లో ఉంది. తనకేమాత్రం కూడా దానివలన తృప్తి లేదు, దాహం తీరలేదు, ఆకలి తీరలేదు. అయితే అంత శరీర సంబంధమైన కార్యములతో ఉన్న ఆ స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు మధ్యాహ్న సమయంలో అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొను. ఈ శరీర సంబంధమైన నీరు మనం తాగితే మరలా మరలా దప్పిక అవుతుంది. అయితే ఆత్మ సంబంధమైన నీళ్లు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పింది. మరి ఎంతో సంభాషణ జరిగింది. ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఇంకా ప్రభుతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చింది. వచ్చినప్పుడు మరి తన హృదయము తెరవబడింది. తెరవబడి ఈయన లోకరక్షకుడు మెస్సియా, నేను కనుగొన్నానని ఆమె హృదయము తెరవబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక యెషయా గ్రంథము 45 అధ్యాయము 22 వచనంలో చూస్తే ఆయన అంటాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూడండి, నా దగ్గరకు రండి, మీకు రక్షణ. భూలోకంలో ఎక్కడా రక్షణ కలగదు, ఏ నామమున రక్షణ లేదు, ఈ నామమునే క్రీస్తు నామంలోనే రక్షణ. కనుక భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము 55 అధ్యాయము 1 వచనంలో, దప్పిగొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి. కనుక నీరు అనగా వాక్యము. ఈ నీరు ఎక్కడికి ప్రవహిస్తుందో పరిశుద్ధ గ్రంథంలో నీరు ఎక్కడ కనిపించినా అది వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన మూలంగా కలిగాను. కనుక వాక్యము నీరు అనేది మరి దేవుని సన్నిధిని వాక్యాన్ని తెలియజేస్తూ ఉంది. అందుకనే దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, వాక్యం వద్దకు రండి, దేవుని వద్దకు రండి. ఒకవేళ రోకలు లేకపోయినను కొని భోజనము చేయుడి. మీ దగ్గర ఏమీ లేకపోయినను రక్షణ ఉచితము, విలువైనది వెళ్ళలేదు, ఉచితము. రోకలు లేకపోయినను కొని భోజనము చేయుడి. ఎందుకు మీ జీవితాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నారు? వ్యర్థమైన వాటితో మీరు తినుచు త్రాగుచు మీ దేహాన్ని పాడు చేస్తూ ఉన్నారు. కనుక రండి, రోకలు లేకపోయినా నా దగ్గర ఆహారం ఉన్నది, భుజించండి, మీ దప్పిక తీర్చుకోండి అని ఆయన ఆత్మ సంబంధమైన ఆకలిని, దప్పికను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక దేవుడు మరి వారిని పిలుస్తూ ఉన్నాడు. నీళ్లు కనుక మరి నీళ్లు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇదే యోహాను సువార్త 6 అధ్యాయము 35 వచనము. 6 అధ్యాయము, యోహాను సువార్త 6 అధ్యాయము 35 వచనము, 35 వచనము. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పికొనడు. నా యొద్దకు వచ్చిన వాడిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను. నా యందు విశ్వాసముంచువాడు, నా యొద్దకు వచ్చేవాడు ఎప్పుడును దప్పిక కొనడు అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. దేవుని నది నీళ్లతో, వాక్యంతో, పరిశుద్ధతో నిండి ఉన్నది, సమృద్ధిగా నిండి ఉన్నది. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. మరి సిలోయం అనే కోనేరు దగ్గర మరి రోగులు, అంగవైకల్యం కలిగిన వారు ఎంతోమంది, అలాగే బెతస్తా కోనేరు దగ్గర ఎంతోమంది రోగులు ప్రతిదినం వచ్చి ఆ నీటిలోనికి వెళ్ళి నీటిలోనికి దిగి స్వస్థపడి వెళతా ఉండేరు. కానీ ఎవరైతే ఈ నీళ్ళ దగ్గరికి వస్తారో వారికి స్వస్థత ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది. కనుకనే సమరయ స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి మరి హృదయం తెరబడి మెస్సియాను కనుగొని శరీర సంబంధమైన తన దప్పికను, శరీర సంబంధమైన తన కుండను విడిచిపెట్టి గ్రామంలోకి వెళ్ళి, నేను మెస్సియాను కనుగొన్నాను, రండి రండి, ఆయన నాకు జీవజలాన్ని నాకు అనుగ్రహించాడని ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంది. కనుక యోహాను సువార్త 7 అధ్యాయము 37 వచనం. యోహాను సువార్త 7 అధ్యాయము 37 వచనము. ఎవడైనను దప్పిగొన్న యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకుని వెళ్ళును. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచితే తన కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్తా ఉన్నాడు. కనుక ప్రతి వారు ఈ నది వద్దకి రావాల్సి ఉంది. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము అక్కడ మనం చూస్తే నయమాన్ అనే సైన్యాధిపతి, చాలా పరాక్రమశాలి, గొప్పవాడు, సైన్యాధిపతి, తన కలిగిన రోగము బాధను బట్టి ఆయన యొర్దాను నదికి వెళ్ళి స్నానం చేయనప్పుడు మరి యొర్దాను మరణాన్ని సూచిస్తూ ఉంది, జీవాన్ని సూచిస్తూ ఉంది.
మరి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేకటి ఆ యోర్దాను యొక్క అనుభవం. అటువంటి జీవాన్ని అక్కడ చూపిస్తూ ఉంటే నయమాన్ అంటాడు, మరి మా దేశంలో అబానాయు పరప్పరు శ్రేష్టమైన నదులు ఉన్నాయి, దానికంటే యోర్దాను గొప్పదని ఆయన తిరస్కరించి ఈ నీళ్లను మరి వెళ్ళిపోతా ఉన్నాడు. కనుక నెమ్మదిగా పారు సిలోహు నీళ్లను మనుషుడి దినాన్న కాదు వద్దని చెప్తూ ఉన్నాడు. కనుక అక్కడ మరలా ఒక సేవకుడు తను బ్రతిమాలినప్పుడు యోర్దానులో దిగి 7 మార్లు స్నానం చేసినప్పుడు నీళ్ళ దగ్గర ప్రభు సన్నిధిలో మరి తను సంపూర్ణంగా ఆరోగ్యం పొంది వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని సన్నిధి, దేవుని నది నీళ్లతో, వాక్యంతో, పరిశుద్ధతో నిండి ఉంది. ఈ నది దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళు శుద్ధీకరించబడతా ఉంటారు, మేలు పొందుతారు ఈ నది దగ్గరికి వస్తే. లేదు ఈ నది ఎక్కడికి వెళ్తుందో అక్కడ వారు మరి దీవించబడుతురు, ఆశీర్వదించబడతారని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఉదయకాల సమయ ధ్యానంలో మరి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉంది. అదే ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 16 వచనం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 16 వచనం. ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో వారికి ఇక మీదట ఆకిలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగులదు. ఏలైనగా సింహాసన మధ్యను గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయన మరి వస్తారో వారికి దాహం ఉండదు, దప్పిక ఉండదు, ఎండ ఉండదు, ఏ వడగాలి ఉండదు. మనం ఏ పరిస్థితులు గుండా వెళ్ళినా, అది అనారోగ్యమైన ఆర్థికమైన ఎటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పటికీ మనం ప్రభు దగ్గరికి వచ్చి ఆ నీటి దగ్గరికి వస్తే ఆయన జీవజలాన్ని అనుగ్రహిస్తాడు. తన ద్వారా ఏ వడగాలి మనకి తగలదు. మరి గొర్రె పిల్ల వారికి కాపరే ఉంటుంది, జీవజలముల బొగ్గ వారిని నడిపిస్తూ ఉంటుంది. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయనని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ నది మనకు అవసరము, ఈ జీవం మనకు అవసరము. ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదాలు మన లూదియ కూడా మరి అక్కడ దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ భక్తుని యొక్క వర్తమానం ఉన్నప్పుడు హృదయము తెరవబడింది. కనుక ఎన్ని సంవత్సరాలుగా మనం దేవుని వాక్యం ఉన్న నది దగ్గరికి వస్తున్న ఆయన మనల్ని దర్శించినప్పటికీ మన హృదయం కనుక తెరవబడకపోతే మన యొక్క ప్రయాస ఏమి కూడా తీరదు. కనుక మనం అందరము దేవుని దగ్గరికి రావాల్సిన వారంగా ఉన్నాం. నీళ్ళ వద్దకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నది, దేవుని నది నీళ్లతో సంపూర్ణముగా నిండి ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే యెహెజ్కేలు గ్రంథము 47 అధ్యాయము 9వ వచనం, వడిగా పారు ఈ నది వచ్చు చోటనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్ళు అక్కడికి వచ్చుట వలన నీరు మంచినీళ్ళగును, కనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. ఈ వాక్యము ఎక్కడికైతే ప్రవేశిస్తూ ఉంటుందో, ఏ కుటుంబంలో, ఏ సంఘములో, ఏ వ్యక్తిలో ఈ నీరు ప్రవహిస్తూ ఉంటుందో అక్కడ జీవము, జీవజలము, జీవనది వారిలో ఊరేడి బొగ్గుగా ఉంటుందని ఉదయకాల సమయంలో ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అక్కడ మంచి నీరు లభిస్తూ ఉంటుంది, శ్రేష్టమైన నీరు ఇక్కడ లభిస్తూ ఉంది. ఈ నీరు ఎక్కడికి ప్రవహించును సమస్తము బ్రతుకును. కనుక 12వ వచనంలో చూస్తే ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి ప్రవహించుచున్నది. ఎందుకు ఈ విధంగా వారు స్వస్థత పొందుతున్నారు, నెమ్మది పొందుతున్నారు? సమరయ స్త్రీ శారీరకమైన దప్పి కొరకు, శారీరకమైన ఆకలి కొరకు వచ్చి ఆత్మీయమైన దాహంతో ఆత్మీయమైన దప్పిక తీర్చి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ఈ వాక్యము, ఈ నది నీరు ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధ స్థలంలో నుండి పారుతుంది. పరిశుద్ధ స్థలంలో నుండి ఈ నీరు ప్రవహిస్తూ ఉంది కనుక అనేకుల హృదయాలు తెరవబడతా ఉన్నాయి. అదే యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పిగొనడు, నేను ఇచ్చి నీళ్లు త్రాగువాడు నిత్య జీవనకై వానిలో ఊరేడి బొగ్గుగా ఉండునని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఉదయకాల ధ్యానంలో ఉన్న మనం ఎవరైనప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే మనము మన జీవితాల్లో మనకి మరి నెమ్మది, స్వస్థత, ఆరోగ్యం ఉందని ఈ 4వ అధ్యాయంలో తెలియబడతా ఉంది. అయితే ఈలోపు శిష్యులు వచ్చి వారు పట్టణంలోకి వెళ్ళారు. వచ్చి, అయ్యా చాలా ఆలస్యమైంది, మీ కొరకే మేము ఆహారం తెచ్చామన్నప్పుడు, లేదు నాకు ఆకలి లేదు, ఎందుకంటే నా ఆకలి నా ఆహారము తిన్నాను, తీర్చబడింది. సమరయ స్త్రీని మార్చబడటమే తన ఆకలి తీరటం, తన దప్పిక తీరటం, అదే ఆయన దప్పిక. కనుక సిలువలో కూడా నేను దప్పికొని ఉన్నాను అని ఆయన మరి కేకలు వేస్తా ఉన్నారు.
నేను దప్పికొని ఉన్నాను. కనుక ఆయన దప్పిక తీర్చవలసిన వారంగా ఉన్నాం. ఆయన ఆకలి మనం తీర్చవలసిన వారంగా. ఆయన దగ్గరికి వస్తే మన ఆకలి మన దప్పిక తీర్చడమే కాదు, ఆయన ఆకలి ఆయన దప్పిక కూడా మనం తీర్చగలం. అటువంటి విశ్వాసంతో ఉదయకాల ధ్యానంలో దేవుడు మనకి సహాయం చేయనుగా. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానములో యోహాను సువార్త 4వ అధ్యాయం 14 వచనం నుండి ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగం కొరకే, మాట కొరకే, తలంపు కొరకే, ఆలోచన కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మేము శరీర సంబంధమైన ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు శరీర సంబంధమైన దప్పిక కలిగి ఉన్నాం. శరీర సంబంధమైన ఆహారం కొరకు వెతుకులాడుతూ ఉన్నాం. అయితే ప్రభువా మీరు పిలుస్తూ ఉన్నారు, దప్పికొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి, మీ దప్పిక తీరుస్తాను. రోకలు లేని వారులారా నా యొద్దకు రండి, మీకు ఆహారం ఇస్తానని మమ్మల్ని ప్రభువా పిలుస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. నశించిన వారికి ప్రభువా, ప్రయాసతో ఉన్నవారికి, పాపంతో ఉన్నవారికి గొప్ప విడుదల యేసు యొక్క రక్తం ప్రభు. ప్రతి మరక, డాగు, కళంకం ప్రభా నీరు శుద్ధి చేయనట్లుగా యేసు క్రీస్తు వారి యొక్క రక్తము ప్రతి పాపం నుండి విడుదల చేయనని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ప్రతి డాగు, ప్రతి మచ్చ, పాప మరకలతో ఉన్న ప్రతి జీవితాన్ని ప్రభు నువ్వు కడిగేయటానికి యేసు రక్తము ఎంతో శ్రేష్టమైంది. యేసు రక్తము ప్రతి పాపను ప్రభా శుద్ధి చేయగల శక్తి కలిగిన మీ రక్తములో మేమందరం కడగబడటానికి మాకు కూడా సహాయం చేసి మాకు కూడా నేర్పించి కృప చూపించమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.